విజయనగర సామ్రాజ్యం అనగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది శ్రీకృష్ణ దేవరాయలు. కాని విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించింది సంగమ వంశీయులు. సంగమ వంశ రాజ్యము 1336 నుండి 1485 వరకు కొనసాగినది. ఈ కాలము విజయనగర సామ్రాజ్యానికి అంకురార్పణ జరిగిన సమయము. విజయనగర సామ్రాజ్యమును పరిపాలించిన రెండవ వంశము సాళువ వంశము. ఈ వంశస్థులు 1485 నుండి 1505 వరకు విజయనగరాన్ని పాలించారు. సాళువ వంశము కన్నడ వంశము. ఈ వంశస్థులు కళ్యాణిపురవరాధీశ్వర అనే బిరుదు ధరించడము వలన కర్ణాటకలోని కళ్యాణి నగరం వీరిజన్మస్థలమని చరిత్రకారుల అభిప్రాయము. విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన మూడవ వంశము తుళువ వంశము. కర్ణాటకలోని తులు రాష్ట్రము వీరిజన్మస్థలమైనందున తుళువ వంశమనే పేరు వచ్చింది. హరిహరరాయలు 1342 ప్రాంతములో తులునాడును జయించినప్పటి నుండి ఈ వంశస్థులు విజయనగర ఆస్థానములో రాజోద్యోగాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ వంశస్థులు 1491 నుండి 1570 వరకు విజయనగరాన్ని పాలించారు. శ్రీకృష్ణ దేవరాయలు తుళువ వంశానికి చెందినవారు. ఈయన 1509 నుండి 1529 వరకు అనగా 20 సంవత్సరములు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించారు. ఇక విజయనగర సామ్రాజ్యమును పరిపాలించిన చిట్టచివరి నాలుగవ వంశము ఆరవీటి వంశము. ఇది తెలుగు వంశము. వీరి వంశానికి ఆ పేరు ప్రస్తుత ప్రకాశం జిల్లా కంభం తాలూకాలోని ఆరవీడు గ్రామం పేరు మీదుగా వచ్చింది. వీరు అధికారికంగా 1571 నుండి సామ్రాజ్యాన్ని పాలించిన వీరనరసింహ రాయలు కాలం నుంచే సైన్యంలో ప్రముఖ పాత్ర పోషించారు. ఈ వంశస్థులు 1542 నుండి 1646 వరకు విజయనగరాన్ని పాలించారు. వీక్షించినందుకు ధన్యవాదాలు. మరింత సమాచారం కొరకు లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.